శ్రీ గురు గణేష మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలాత్రిపుర సుందరై నమః. జై జయ శంకర టీవీ ప్రేక్షకులకు శుభోదయం. Sreerastu కార్యక్రమానికి స్వాగతం. Sreerastu కార్యక్రమంలో భాగంగా ముందుగా ఈ రోజు ఉన్నటువంటి తిదివార నక్షత్రాదులను గమనిద్దాం. ఈరోజు పాల్గొన బహుళ ఏకాదశి, ఆదివారం, శ్రవణ నక్షత్రం, సిద్ధయోగం, బబ బాలవ కరణాలు ఉన్నాయి. ఇటువంటి తిథి వార నక్షత్ర సంయోగం కలిగినటువంటి నేటి రోజున గృహారంభ, గృహప్రవేశ, అక్షరాభ్యాస, ఉపనయన, వివాహ, విద్య, వాణిజ్య, వ్యాపార ప్రారంభాలకు చక్కని శుభముహూర్తాలు ఉన్నాయి. గృహారంభం, శంకుస్థాపన, గృహప్రవేశం, అక్షరాభ్యాసం, ఉపనయనం, వివాహం, అలానే విద్యా వాణిజ్య వ్యాపార ప్రారంభాలకు చాలా చక్కని శుభముహూర్తాలు ఉన్నాయని చెప్పుకోవాలి. ఇవి కాక సమస్తమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలకు, నూతనమైనటువంటి స్నేహాల యొక్క వృద్ధి కోసం చేసిన ప్రయత్నాలకు, లేదా నూతన పరిచయాలకు, ప్రయాణాలకు, వైద్యానికి, ఉంగరాల యొక్క కొనుగోళ్లకు, వీటికి కూడా ఈరోజు కాలం అనుకూలంగా ఉన్నది అని చెప్పుకోవాలి. ఆధ్యాత్మికంగా చూసినప్పుడు ఈరోజు ఏకాదశి పర్వదినం కనుక మనమందరం కూడా ఉపవసించి శ్రీమన్నారాయణుని సేవించాలి. ఇరవై నాలుగు ఏకాదశుల్లో ప్రతి ఏకాదశికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి నామము, ఒక ప్రత్యేకమైనటువంటి ఉపవాస నియమము, అలానే ఒక ప్రత్యేకమైనటువంటి ఫలితము చెప్పబడుతూ వస్తాయి. ఇవన్నీ కూడా చాలా విస్తారంగా నారద పురాణంలోను, పద్మపురాణంలోను, ఇతరత్రా పురాణాల్లోనూ వర్ణించడం జరిగింది. ఆ క్రమంలో ఈ యొక్క పాల్గొన మాసంలో వచ్చేటువంటి కృష్ణపక్షంలో ఉండేటువంటి ఏకాదశిని పాప విమోచన ఏకాదశి అని అంటారు. పాప విమోచన ఏకాదశి అంటంలోనే దీనికి ఉండేటువంటి ఆంతర్యం మనందరికీ కూడా బోధపడుతుంది. ఎటువంటి పాపం ఉన్నప్పటికీ కూడా తీసివేయడానికి గాను సామర్థ్యం వహించదగినటువంటి గొప్పదైనటువంటి ఏకాదశి కనుక దీనికి పాప విమోచన ఏకాదశి అనేటువంటి పేరున్నది. ఈ ఏకాదశి గురించి ప్రస్తావన చేస్తూ పాప విమోచనికాం ద్విజ ఉపోష్య ద్వాదశ్యాం ప్రాతర్గోవిందం పూజయే తదా. ఈ యొక్క ఏకాదశి నాడు ఉపవసించి మరుసటి రోజున ద్వాదశి గడియలు ఉండగా గోవిందుని అర్చించాలి. ఉపచారై షోడశవి ద్విజాన్ సంభోజ్య దక్షిణాం దత్వాన్ తేభ్యో విసృజ్యేద్య స్వయం భుంజీత బాంధవై. పదహారు ఉపచారములతోనూ కూడా ఎక్కడా తక్కువ కాకుండా ద్వాదశి నాడు పరమాత్మని పూజించాలి. ఏకాదశి కలిగిన నేటి రోజున పూజించాలి, అలానే రేపటి రోజున ద్వాదశి నాడు కూడా పూజించాలి. పూజించి బ్రాహ్మణుని పిలిచి చక్కగా వారికి భోజనాదులు పెట్టి దక్షిణతాంబూలాదులు ఇచ్చి గౌరవించి వారు నిష్క్రమించిన తర్వాత తాము భోజనం చేయాలి. ఏవం యకృతే విప్ర పాపమోచనికా వ్రతం సయాతి వైష్ణవం లోకం విమానేనతు భాస్వత. ఇలా ఎవరైతే ఈ ఏకాదశి వ్రతాన్ని, పాప విమోచన ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారో వారందరూ కూడా విష్ణులోకాన్ని చేరతారు. అంతేగాక విమానములో విష్ణులోకానికి వెళ్తారు. ఈ విమానంలో అనేటువంటి పదం ఎందుకు వాడతారు అని అంటే జీవి గతించిన తర్వాత అతను కనుక కుకర్మలు చేసినటువంటి వాడైతే, అంటే మంచి కర్మలు చేయకుండా ఉన్నటువంటి వాడైతే అతన్ని తీసుకువెళ్ళేటువంటి దారంతా కూడా కష్టసాధ్యంగా ఉంటుంది, తను సహించలేడు. ఆ దారిలో నానా యాతనలు పెడుతూ అతన్ని అనేక రకాలుగా బాధిస్తూ నిప్పుల మీద, తర్వాత అలానే ముళ్ళబాటలో ఇలా రకరకాలుగా తీసుకుని వెళ్తూ ఉంటారట. అదే పుణ్యాత్ములైనటువంటి వారై ఉండి వారు సకర్మలు చేసినట్లయితే కనుక వారు ఇటువంటి బాధలు ఏవీ లేకుండా చక్కని దివ్యమైనటువంటి యానముల్లో సంగీత నృత్యాదులన్నీ కూడా ఆస్వాదిస్తూ సుగంధభరితమైనటువంటి సువాసనలు వెదజల్లుతున్నటువంటి వాటిని కూడా వారు చక్కగా ఆస్వాదన పొందుతున్నటువంటి వారై ఆయా లోకాలకు వెళ్ళగలుగుతారు అని చెప్పాను. కనుక ఇక్కడ సయాతి విమానం అంటూ సయాతి వైష్ణవం లోకం విమానేతు భాస్వత అంటూ వారు విష్ణులోకాన్ని విమాన మార్గంలో చేరుకోగలుగుతారు ఈ వ్రత ప్రభావం చేత అని నారద పురాణం చెప్తోంది. దీన్నే పద్మపురాణం ఇంకాస్త విస్తృతం చేసి అసలు దీనికి ఈ పాప విమోచని వ్రతం చేసిన వారు గతంలో ఎవరైనా ఉన్నారా, ఉంటే వారు పొందినటువంటి ఫలితాలు ఏమిటి, అట్లాంటి కూడా అక్కడ మనకి వివరించి చెప్పడం అనేది జరుగుతుంది. ఆ వృత్తాంతం అంతా అక్కడ లోమశ మహర్షి మనకి తెలియజేస్తారు. ఈ లోమశ మహర్షి మహాత్ముడైనటువంటి మహర్షి, ఆయన ప్రభావవంతమైనటువంటి వాడు. మనం చిరంజీవి అంటే మార్కండేయుడి గురించి మాత్రమే మనకి తెలుసు, కానీ మార్కండేయుడి కన్నా కూడా అద్భుతమైనటువంటి ఆయుర్దాయం కలిగినటువంటి వాడు లోమశ మహర్షి. ఆయనకి లోమశ మహర్షి అనేటువంటి పేరు ఎందుకు వచ్చింది అని అంటే, ఈ శరీరం మీద రోమాలు ఉంటాయి కదా, ఈ ఒక్క రోమం ఆయన శరీరం మించి పడాలంటే బ్రహ్మ ఆయుర్దాయం కావాలి. బ్రహ్మగారికి ఒక ఆయుర్దాయం గడిస్తే, అంటే ఒక బ్రహ్మగారు వెళ్ళి ఇంకో బ్రహ్మగారు వచ్చేంతవరకు ఆయన శరీరం మీద ఒక వెంట్రుక జారి నేల మీద పడదు. అలా ఆయన శరీరం మీద ఉండేటువంటి రోమాలన్నీ కూడా గతించేంత వరకు ఆయన జీవించి ఉంటాడట. అందుకని చెప్పని ఆయనకు రోమశుడు అనేటువంటి పేరు. ఈయనే శ్రీకాళహస్తీశ్వర మహత్యాన్ని కూడా మనకు అందించినటువంటి మహాత్ముడు. అందుకని ఇప్పటికి కూడా మీరు శ్రీకాళహస్తీశ్వర క్షేత్రం వెళ్తే అక్కడ ఈ రోమశ మునీంద్రుడి యొక్క మూర్తిని మనం దర్శనం చేయవచ్చు. అటువంటి ఆ రోమశ మహర్షి ఈ పాప విమోచన ఏకాదశి వ్రత వైభవాన్ని మనకి తెలియజేస్తారు. అది కూడా ఎవరికి దాల్భ్య మహర్షి చెప్తూ చెప్తారు. ఇదంతా కూడా మనకి పద్మపురాణంలో వస్తుంది కాదా. చైత్రరథము అనబడేటువంటి ఒక విపరీతమైనటువంటి విశేషమైనటువంటి వనం ఒకటి ఉందిట. ఈ చైత్రరథం అనేటువంటి వనం ఏంటంటే ఎప్పుడు కూడా అక్కడ వసంత ఋతువు ఉంటూ ఉంటుంది. మన్మధుడు తన రాజ్యాన్ని అంతా అక్కడే స్థాపించాడా అన్నట్టుగా చెట్లన్నీ కూడా ఎప్పుడు పుష్పించి ఫలభరితమై అద్భుతమైనటువంటి వాతావరణంతో అలౌకికమైనటువంటి సౌందర్యంతో కూడుకొని ఉంటుందిట. అందుకని ఈ చైత్రరథం వనం అంటే అటు కిన్నెరులకు, ఇటు గంధర్వులకు, అప్సరసలకు వీళ్ళందరికీ చాలా ప్రీతి. వీళ్ళందరూ కూడా దేవతా వర్గానికి సంబంధించినటువంటి వారు. గంధర్వులు గాన విద్యలో నిష్ణాతులైతే కిన్నెరులు సంగీతంలో చాలా నిష్ణాతమాన్ని కలిగినటువంటి వారు, అంటే వాద్యాలు వాయించడంలో చాలా నిష్ణాతులైనటువంటి వారు. అప్సరసలు సంగీతముతో పాటు నాట్యాన్ని కూడా నేర్చి అభినయాన్ని కూడా ప్రదర్శించగలిగినటువంటి వారు. అటువంటి వీరందరూ కూడా ఆ లోకాన్ని నుంచి తమ ఊర్ధ్వలోకాల నుంచి కూడా దిగి వచ్చారట ఈ చైత్రరథంలోకి. ఒకరోజు ఈ చైత్రరథ వనంలో విహరిస్తున్నారు.
అందులో కిన్నరులైనటువంటి వారందరూ చక్కగా వీణ మీడుతున్నారు, గంధర్వులు గానం చేస్తున్నారు, అప్సరోభాములు నాట్యం ఆడుతున్నారు. వారిలో ఘృతాచి అనేటువంటి అప్సరస ఉంది. ఈ ఘృతాచి అనబడేటువంటి అప్సరస అక్కడ ఉన్నటువంటి మహర్షిని దర్శనం చేసింది. ఆయన పేరు మేధావి. ఆయన చూడగానే ఈవిడ ఒక కామవాసన బయలుదేరింది. ఆయన ఎట్లా అయినా సరే ప్రలోభ పెట్టి తన వైపు తిప్పుకోవాలనుకుంది. ఆ మహర్షి చక్కటి దివ్యమైనటువంటి తపస్సులో కూర్చొని ఉంటే ఆ ఆశ్రమానికి ఎదురుకుండా ఆయన తాకకూడదు, ఇది నియమం. తపస్సులో ఉండేటువంటి వారిని తాకకూడదు. మనం ఎప్పుడు కూడా అంటే పూజ చేసేటప్పుడు కూడా ఒకళ్ళొకరు తాకుతూ పూజ చేసుకోకూడదు. ఇది కొంచెం దోషాలుగా చెప్పబడతాయి ఇవన్నీ కూడా. అలానే ఒకరి వస్త్రం మరొకరికి వస్త్రం ఇంకా దాకలకూడదు, ఇవన్నీ కూడా దోషాలుగా చెప్తారు. అందుకని ఆవిడ దూరంగా నిలబడి ఆయనకి వినబడే విధంగా అద్భుతంగా వీణ మీడుతూ అమృతతుల్యమైనటువంటి గానాన్ని చేస్తోందట. ఎలాగో ఈ గానం అంతా ఆయన వినబడింది. మనస్సు కొంచెం చంచలమైంది. ఒక్కసారి కళ్ళు తెరిచి చూశాడు. అప్సరోభామైనటువంటి ఘృతాచి ఆయన ఎదురుకుండా నిలబడి ఉంది. ఆవిడ యొక్క సౌందర్యానికి ఈయన ముగ్ధుడైపోయాడు. ముగ్ధుడైపోయి ఆమెను వరించాడు. ఆవిడకి కావాల్సింది కూడా అదే. చాలా కాలం చక్కగా వీళ్ళిద్దరు కలిసి విహరించడం మొదలుపెట్టారు. ఇలా ఎంతో కాలం అయిపోయిన తర్వాత ఒక రోజున భయపడుతూ భీతి చేత, ఎందుకంటే ఆ మహర్షి శపిస్తాడేమో తెలియదా, ఆయన దగ్గరికి వెళ్తూ ఆయనతో ఒక మాట అందిట. అయ్యా, ఇప్పటికే నేను చాలా కాలం మీ వద్ద ఉన్నాను, ఇక నా లోకమైనటువంటి స్వర్గలోకానికి వెళ్తాను, నన్ను అనుగ్రహించండి అని చెప్పని అడిగిందిట. అంటే అప్పుడు ఈయనన్నాడు, లేదు లేదు, నువ్వు ఇంకొంచెం కొంతకాలం ఉండు, ఇప్పుడు మనకి రాత్రి వేళ అయింది, ఈ రాత్రి వేళ ఎలా వెళ్తావు, కాస్త తెల్లవారినీలే అన్నట్టు. సరే గట్టిగా మాట్లాడితే ఎక్కడ శపిస్తాడో అనేటువంటి భయానికి సర్లేమ్మని చెప్పని ఊరుకుందిట. ఆ తెల్లవారడాలు ఎన్ని తెల్లవారినాయో, ఎంతకాలమైనా మళ్ళా మహర్షి పంపట్ల. సరే మరోమారు ధైర్యం చేసి మళ్ళీ అడిగిందిట, స్వామి ఇప్పటికన్నా నాకు సెలవిస్తారా, సంధ్యావందనం కానీ సంధ్య అయిన తర్వాత వెళ్దూలే, ఇప్పుడేగా పొద్దుకింది తెల్లారింది అన్నట్ట. అంటే ఈవిడందిట, అబ్బా ఇప్పటికి ఎన్నిసార్లు సంధ్యావందనాలు చేసుకున్నావు, ఎన్ని సూర్యోదయాలైనాయి, ఎన్ని సూర్యాస్తమానాలైనాయి, ఎన్ని సంవత్సరములు గడిచిపోయినాయి, అసలు నీకేమైనా తెలుస్తోందా? సూర్యచంద్రాదులు కానీ కాలం కానీ నియతి కానీ నీకేమైనా తెలుస్తున్నదా స్వామి? నా ఎందుకు కనికరం చూపి ఇక నన్ను ఇచ్చి స్వర్గానికి పంపించు అని చెప్పని అడిగిందిట. వెంటనే మేధావి ఆలోచన చేశాడట. కొన్ని వందల సంవత్సరముల కాలం గడిచిపోయింది. ఆయన క్రుద్ధుడైపోయినాడు. అయ్యయ్యో, ఈ మాయలో పడి నేను నేను చేసుకున్నటువంటి పుణ్యానంతా కూడా పోగొట్టుకుంటూ కూర్చున్నానే, విష్ణు నామస్మరణ చేయలేకపోయానే, ఏకాదశి వ్రతాదులన్నీ కూడా పోయినాయే, అయ్యో ఎంత పాపం చేశాను నేను, నా తపస్సుని మర్చిపోయాను కదా, నేను శరీరాన్ని ధరించినది తపస్సు కోసం కదా, నేను ఈ లోకానికి నా మొహం ఎలా చూపెట్టుకోవాలి అని చెప్పని ఆలోచన చేసి కోపగించుకున్నటువంటి వాడై ఆ అప్సరసను శపించాట. నువ్వు పిశాచివిగా మారదేవుగాక, ఈ అందాన్ని చూసుకొని కదా నువ్వు మిడిసిపడ్డావు, ఈ అందమంతా పోగొట్టుకుని పిశాచ రూపాన్ని సంతరించుకో అన్నట్టు. వాడు గజగజ వణికిపోయి అందుట, స్వామి ఇందు నా దోషం ఏముంది, ముందు నుంచి నేను హెచ్చరిస్తూనే ఉన్నాను కదా, మహాత్ములు అయ్యేటువంటి వారు మీరే నన్ను అనుగ్రహించాలి అని చెప్పని ప్రాధేయపడిందిట.
దాని ఎందున్నటువంటి సౌశీల్యానికి, సత్వగుణానికి ముగ్ధునైనటువంటి మహర్షి, నిజమే నాలో కూడా తప్పుంది కనుక నేను అనుగ్రహిస్తున్నాను, రాబోతున్నటువంటి పాల్గొన మాసంలో ఉన్నటువంటి కృష్ణపక్షంలో వచ్చేటువంటి ఏకాదశి పాప విమోచని అని పిలువబడేటువంటి ఏకాదశి, ఆ వ్రతాన్ని చేసినట్లయితే నీకున్నటువంటి పిశాచత్వం పోతుంది, మళ్ళీ నీ అప్సరో సౌందర్యం నీకు వస్తుంది, నీవు స్వర్గానికి వెళ్ళగలుగుతావని అనుగ్రహించి తను తన ఆశ్రమానికి వచ్చేట. ఈ మేధావి మహర్షి యొక్క తండ్రి పేరు చ్యవన మహర్షి. ఆయన పిల్లవాడిని చూసి, నాయనా ఎంత దుర్వ్యసనానికి లోనైనావురా, అంతటి మహత్తరమైనటువంటి తపస్సుని వదిలేశావే అని అన్నట్టు. దాంతో లజ్జాన్వితుడైనటువంటి మహర్షి ఆయన పాదములకు నమస్కారం చేసి, తండ్రి నీవు చెప్పింది నిజమే, నేను చేసినటువంటి ఈ పాతకమంతా పోవడానికి ఏదైనా మార్గం చెప్పు, ప్రాయశ్చిత్తం చెప్పు, కుమిలిపోతున్నాను, నేను ఇంకెప్పుడు కూడా ఇటువంటి తప్పు చేయను, తపస్సుతోనే జీవనం సాగిస్తాను అని చెప్పగా చ్యవన మహర్షి ఈయనకు కూడా పాప విమోచన ఏకాదశి వ్రతాన్ని ప్రబోధం చేసి ఇది చేస్తే చాలు సమస్తమైన పాతకాలు నశిస్తాయన్నట్టు. అంటే నిజమైనటువంటి పశ్చాత్తాప్త హృదయంతో ఈ పాపం నేను చేశాను, ఇహ తిరిగి మరలా పాపాలు చేయను, పుణ్యాత్ముడనై ఉంటానికి కావలసినటువంటి మార్గమును నాకు అనుగ్రహించు, సాక్షాత్తు నువ్వు ధర్మప్రభువు అని చెప్పని ఎవరైతే శ్రీమన్నారాయణ యొక్క పాదార విందములను ఆశ్రయించి ఈ రోజున ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారో వారికి ఉండేటువంటి పాపరాశి అంతా కూడా ధ్వంసం అవుతుంది కనుక ఇదిగో దీనికి పాప విమోచన ఏకాదశి అనేటువంటి పేరు వచ్చింది అని చెప్పని పద్మపురాణం మనకి తెలియజేస్తూ వస్తున్నది. అటువంటి పుణ్యప్రదాయకమైనటువంటి మనకున్నటువంటి పాపరాశినంతా కూడా భస్మీపటలం చేసేటువంటి నేటి రోజున మనమందరం కూడా శ్రీమన్నారాయణ ఆశ్రయించి సేవించి తరించదముగాక అని ప్రార్థన చేస్తూ ఈ రోజున్నటువంటి పరిహారాన్ని ఒక్క మార్గమనిద్దాం. మనం గత కొద్ది రోజుల నుంచి కూడా కుజుడి యొక్క అనుకూలతను పొందడానికి గాను ఏ ఏ రాశుల వారు ఏ ఏ పరిహారాలు పాటించాలో తెలుసుకుంటూ వస్తున్నాం కదా. ఆ క్రమంలో ఈ రోజున కుంభరాశి వారికి కుజుడు అనుకూలించడానికి గాను పాటించవలసిన పరిహారాల గురించి తెలుసుకుందాం. మరి పరిహారాలు ఎన్నాళ్ళు పాటించాలి అంటే కుజుడు ఎన్నాళ్ళు అనుకూలంగా ఉండడో అన్నాళ్ళు కూడా ఈ పరిహారాలు చేసుకుంటూ ఉండాలి. చాలా తేలికైనటువంటి పరిహారాలు మూడే మూడు, ఇవి ఎవరైనప్పటికీ కూడా చేసుకోదగినటువంటిది. మొట్టమొదటిది ఏంటంటే ఎప్పుడు కూడా దయాగుణాన్ని కలిగి నిస్సహాయమైనటువంటి స్థితిలో ఉండేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి సహాయం చేస్తూ ఉండాలి. నిస్సహాయమైనటువంటి స్థితిలో ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఎప్పుడు కూడా సహాయం చేస్తూ ఉండండి. అలానే మంగళవారం నాడు, శనివారం నాడు రావి చెట్టుకు నీరు పోయడం, రావి చెట్టుకు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయడం చేస్తూ ఉండండి. ప్రతి మంగళవారం నాడు, ప్రతి శనివారం నాడు రావి చెట్టుకు నీరు పోసి పొద్దున పూట నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలి. ఒకవేళ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయడానికి కావాల్సినటువంటి శారీరక స్తోమత మీ దగ్గర లేదు అంటే కాళ్ళ నొప్పులో, నడువు నొప్పులో ఇలాంటివి ఏమైనా ఉన్నాయి, అప్పుడు మాత్రమే, అంటే శరీరం సహకరించదు, మేము నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయలేము అనుకున్నప్పుడు మాత్రమే ఈ రావి చెట్టుకు చక్కగా నీరు పోసి అశ్వత్థనారాయణ స్తోత్రము అని ఉంటుంది, దాన్ని చక్కగా పారాయణ చేయండి. లేదా ఆ రావి చెట్టు దగ్గర కాస్త పసుపు కుంకాలు వేసి దీపాన్ని వెలిగించి, నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించి కాస్త రెండు అగరత్తులు పెట్టి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. ఇలా మీకు తోచిన ప్రకారంగా ప్రతి మంగళ శనివారాలు ఆ రావి చెట్టుకు పూజ చేయండి. అయినంత వరకు మాత్రం ప్రతి మంగళ శనివారాలు రావి చెట్టుకి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తూ ఉండండి, కుజుడి యొక్క శాంతి కలుగుతుంది. అలానే మంగళవార నియమం పాటించండి. మంగళవార నియమం అంటే మంగళవారం ఉన్నటువంటి రోజున పగలు టిఫిన్ కానీ మధ్యాహ్నం భోజనం కానీ చేయకుండా రాత్రికి భోజనం చేయండి. రాత్రి ఎనిమిది గంటలు దాటిన తర్వాత భోజనం చేయండి. పగలంతా కేవలం పాలు, పళ్ళు, పళ్ళ రసాలు, టీలు, కాఫీలు, కొబ్బరి బోండాలు ఇట్లాంటివి ఏమైనా తీసుకుంటూ ఉండండి. అలానే హనుమాన్ చాలీసాని రోజు పారాయణ చేస్తూనండి. మీకు వీలు కుదిరినప్పుడల్లా హనుమాన్ చాలీసా పుస్తకాలని పది మందికి కూడా పంచిపెడుతూ ఉండండి. ఎవరి చేతికి పుస్తకం ఇస్తే వారు శ్రద్ధగా చదువుకుంటారు, ఎవరి చేతికి పుస్తకం ఇస్తే వారు జాగ్రత్తగా దాన్ని కాపాడుకుంటారు. అటువంటి వారికి వీలు కుదిరినప్పుడల్లా హనుమాన్ చాలీసా పుస్తకాలని వితరణ చేస్తూ రండి. ఈ కాస్త జాగ్రత్తలు పాటించుకుంటూ వచ్చినట్లయితే కనుక కుంభరాశి వారికి కుజుడి యొక్క ఆనుకూల్యత ఏర్పడుతుంది. మరి మీనరాశి వారికి కుజుడు అనుకూలంగా ఉండటానికి కానీ ఎటువంటి Pariharalu పాటించాలో రేపటి Sreerastu కార్యక్రమంలో మళ్ళీ తెలుసుకుందాం. ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వస్తి.